Varsha Ongole Bulls. Varsha Ongole
పాట పెట్టు, పాట పెట్టు.
Varsha Ongole Bulls.
అన్న, పాటలు పెట్టద్దు నువ్వు. అన్నా, పాటలు బంద్ చేయి, లైవ్ ఆన్ చేసిన. పాటలు బంద్ చేయి, లైవ్ ఆన్ చేసిన. పాటలు పెట్టొద్దు.
లైవ్ పెట్టినాడంటాడా?
పాటలు పెట్టొద్దు, లైవ్ ఆన్ చేసినాక. నువ్వు స్కోర్ చెప్పేది అయిపోతేనే అప్పుడు పెట్టు. మనుషులు ఆ రాళ్ళ మీద కూర్చుంటే కవర్ అవుతారు, ఇక్కడ కాదు, అంతా ఆ సైడ్ వల్ల.
దాంట్లో వస్తుంది లైవ్ ఇప్పుడు. లైవ్ దాంట్లో వస్తుంది మనకు రావు, మనం మన పని మీద ఉన్నప్పుడు.
వీడియో చూస్తున్నారు.
వీడియోలోనా? వీడియోలోనా? ఏం పెట్టావు?
అది వర్ష, అది వస్తుందిలే. నువ్వు యూట్యూబ్లో పోతే. No, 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 live cut పెట్టు.
ఊర్లో పెట్టుకొని ఏదైనా కరెంట్ పోతే ఊర్లో దాన్ని వేసుకుంటారు ఆడ. మీరు అడిగి పోలేదంటారు. నిజమే కదా, కింద
బంద్ చేయండి సార్, లోపలికి వస్తాయి.
అంటే పెరుగుతాము, కరెంట్ పెడితే ఏదైనా వైరు పేరు దానికి ఎవరు పోతే.
పేర్లు తీసుకొని పోతారు, పేర్లు తీసుకొని పోతారా?
ఇది కినుకు ఊరికట్లా నీకు అడ్డంగా నాకు అడ్డంగా అయిపోయా. 4 రోజులు నిన్నటికి అయిపోయా.
ఇవేమైనా ఫోన్ ఈటా లెక్క, ఫోన్ ఈటా ఆయిల్ కూలింగ్. ఈ లైవ్ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ ಎಷ್ಟಾಗುತ್ತೆ ಅಣ್ಣ? ದುಡ್ಡು ಎಷ್ಟು ಅಂತ?
తెలుగు తెలుగు.
ఆమా, తెలుగులో మాట్లాడాలా? లైవ్ తీసుకోవాలంటే ఏం డబ్బులు తీసుకోవాలా? ఫ్రీగా యూట్యూబ్ పైన వచ్చేదా?
ఇక్కడ చూడు, గ్రౌండ్ లే, గ్రౌండ్ పిచ్చిలేక ఎద్దులు చూడు,
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి.
అమీర్ బాషా సాయి గారు, ఓకే thanks అండి.
మొదటి రౌండ్ 35 సెకండ్లు పూర్తి చేసుకుంది. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానాన్ని మొదటి జతకు 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్ లో. నాలుగో జత బోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో ఎల్టీఆర్ బుల్స్ ఎల్ తవ్యశ్రీ గారు, కొత్తబురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఐదో జత రెడీగా ఉండాలి. ఆశీస్సులతో రమేష్ బాబు గారు, బళ్ళారి టౌన్ కంబైన్డ్ అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో పి నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్ బ్రదర్స్, కల్లమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నో అన్నా రవేనా వాళ్ళిద్దరు నో వెనక్కి మీరే.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంత బాగానే మీకు.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
హలో,
సమయం లేదు మిత్రమా. ఆహా బసవా బాహుబలి కట్టప్ప మాహిష్మతి భల్లాల దేవా
రూపా కే యుగంధర్ గారు ఏమో తెలియదండి, దేశనేతల పందెం ఉందో లేదో ఇక్కడ.
కాలకే శివగామి శివగామి పుల్లలు ఏరుకుంటాను కాల్చేకి.
శివగామి కాదు స్వామి ఎరుకునేది, దేవసేన ఎరుకునేది, దేవసేన పుల్లు ఎరుకునేది శివగామి.
మూడో రౌండ్ మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేక
కేక
కెవ్వు కేక.
జనాలు సచగున్నారు, కేకలేరా? యడవల్లి గ్రామ ప్రజలారా, తిమ్మప్ప స్వామి భక్తాదులారా, కేకలేయాలా? కేరింతలు కొట్టాలా? రైతులు ఉత్తేజపరచాలా? నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డ్రాలో నాలుగో జత వారు బోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో ఎల్టీఆర్ బుల్స్ ఎల్ తవ్యశ్రీ గారు, కొత్త బురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
హలో.
Varsha Ongole Bulls అని కొట్టు.
ఐదో రౌండ్ పూర్తి చేసుకొని 5 నిమిషాలలో 1500 అడుగులు దూరాన్ని పూర్తి చేశాయి.
మొదటి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లింక్ పెట్టరాదు వాట్సాప్ ఊరికే అట్లా.
వాట్సాప్ లింక్ పెడతాడు.
నువ్వు పెట్టు.
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి జతకు 35 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నో.
నాలుగో జత వారు గోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో ఎల్టీఆర్ బుల్స్ ఎల్ తవ్యశ్రీ గారు, కొత్తబురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆ తదుపరి ఐదో జత వారు రమేష్ బాబు గారు, బళ్ళారి, కంబైన్ నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్, కల్లమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది కంపుదందే ఏరైతే అక్కడ కింద బిర్ర నడువుకి బిర్ర
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నో అన్నా అన్నా కొద్దిగా వెనక్కి రండి.
35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇద్దరు.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా నా నా
మధ్య
ఆ!
ఆహాహాహాహాహా.
ಒಂದೇ ತರು ಬಂದ್ಬಿಡ್ತಾವ.
యాడున్నాయి లేపే మైకులు లేవు. ఈ పాత ఎట్లున్నాయి, ముసలి కన్నా అధ్వానంగా ఉన్నాయి మైకులు. శిక్ష ఉన్నారా తీసుకునేవాళ్ళు? 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
30 సెకండ్ ముందంజ.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా.
ముందు జరుగుతున్నాయి, పోతున్నాయి.
కేక.
అన్నా అన్నా నో మైక్ అయినా.
మా రంగమ్మా, ఓ
ప్యాకెట్లా
నో
రంగమ్మ,
ఇక్కడ నాటు సారే సిత్తులేంటే.
పక్క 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 అంటున్నాడు. నేను కూడా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ಜೊತೆ ಹಾಕೋದು ಒಂದೇ ಪಕ್ಕ.
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ಅಟ್ ನೀರು ಬಿದ್ರೇನು ಚರ್ಮ ಕೊಡೋದಿಲ್ಲ, ಚಂದ.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ಇದಕ್ಕೆ ಅಂಜಿರ.
ఎన్టీఆర్ బుల్స్ ఎల్ తవ్యశ్రీ గారు, కొత్తబురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఓ కర్రమామ, ఆకులలో మంచినీళ్ళు స్వామి. ఆహా,
నా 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 నో
ಧನ
నో ఆ పక్కుండు.
ఇప్పుడే పోయిపోతుంది
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వాటరా
35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా గూడూరు శివారెడ్డి గారు లక్ష్మంపల్లి, కంబైన్ రాజు గారు శ్రీసంగుంతల వారి జత కన్నా.
నా అట్లే ఒకటి ఒకటి ఓ బాటిల్ తీసుకున్నాను అట్లే.
ఆహా,
లే మూడుదే.
బోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో ఎన్టీఆర్ బుల్స్ ఎల్ తవ్యశ్రీ గారు. ఆహా, ఆ! ఆ! ఆహాహాహాహా. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
2 దింపితే చాలు, నా బండిలో బాగా తిరిగిపోతాం.
45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంటే నా బండి మేము పిలిచేస్తావా?
45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒకడు శవన్ కట్టినారు పింక్ కలరు ఆడ చూడు యజమాని కాడ
లైన్ బయట పోయినా బకెట్లతో పోతారు అప్పుడే. మీ ఇష్టం, మేము తిరిగేది ఉంది, జారి పడితే మీరే పడతారు. ఆహా! ఆ! ఆహా! కేక! హా, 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 హా. ఆ! కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం.
నో ఏంటి కడతారు ఈడ?
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నో
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎల్ తవ్యశ్రీ గారు కొత్త బుర్జు వారి జత రావాలి బయలుదేరి.
అన్నా చెప్పునా అన్నా, ఈడ యడవల్లి లైవ్ తీస్తున్నానా? కేటగిరీ సైజునా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire, wild fire.
Night బయలుదేరుతా.
petrol లేకపోయినా మంట మండుతుంది యడవల్లి తిమ్మప్ప స్వామి.
ఇది క్యాచిపూర్ బండినా? నువ్వు ఎప్పుడు పొద్దున బయలుదేరుతావా? ఎన్నింటికి? మళ్ళీ వచ్చేటట్లుంటే ఆడ కలిసి వస్తాంలే, అంతే కదా.
వచ్చినోడు తాగమను
కర్నూలులో ఏడ దిగాల? శాంతినగరా? సర్లే.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
సరే అట్లా కానీ సాయంత్రం అయిపోతున్నా ఫోన్ చేస్తాను నీకు.
50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమంటా తాగుతారు మా ఆడ బండి తాగకూడదు బాటిల్.
బండి చూడండి, బండిలో ఉంది చూడు, బాటిల్ ఇంటికాడ నీళ్ళు పట్టుకొచ్చిన పిచ్చిలేదు. అక్కడ నుంచి పోతారు. Varsha Ongole bulls వాడు ఉన్నాడు.
కేక. ఆహా,
మావా
5 నిమిషాలు.
ఏ తాగలేదు.
బయట ఉన్న వాళ్ళు అడిగితే మా మ్యాట్ నుంచి తెచ్చేయాలన్నా అన్ని దండిగా ఉన్నాయన్న నీళ్ళు.
ఊర్లో ఉన్న వాళ్ళు అన్నీ కూడా నీళ్ళు అయిపోండి.
బండి పెట్టినారే,
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బండి వేసినారా?
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బండి వేసుకోమయ్యారా? బండి వేసుకోమయ్యారా అండి?
కేక.
ఏ బండి ఇంటికి వేసిపోయారంట ఆయన. బాటిల్ బాటిల్ ఇచ్చినారా?
అబ్బా,
బాటిల్ ఇచ్చిరా ఉన్నారా? బాటిల్ వద్దురా ఉన్నారా?
4 నిమిషాలు అన్న భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి తిమ్మప్ప స్వామి దేవస్థానం దగ్గర. అందరూ భోంచేసి భోంచేయి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న మహాప్రసాదంగా భావించి భోంచేసి రావాలి. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా ఆ బకెట్లో నీళ్ళు పోయేదాన్ని ఎట్లా పోస్తారు?
లైన్ బయట పోసుకోండి, లోపల పక్క పోయొద్దు. వాళ్ళ ఇష్టం వాళ్ళే పడతారు, మనం ఏం చేస్తాం?
నెక్స్ట్ కాల్ చెప్పమా?
ఎల్ తవ్యశ్రీ గారు, కొత్త బురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 3 నిమిషాలు.
వద్దని బాటిల్
కొత్త పులుసు దగ్గరే ఉంది, వీటి నుంచి చెప్తే ఊరికి వినపడాలా.
ఫుల్ కూల.
ఈ మైకులతో చెప్తే యా ఊరికి పోదు, మీ గుళ్ళు కూడా దాట అవతల పక్క ఈ మైకులకు.
ఏ హలో,
యా ముసలామట మైకులు పెట్టినారు.
ఏ
ఏయ్, రండి, ఏమంది ఇదా? కింద కూర్చోండి, కింద కూర్చోండి, జల్ది వెనక్కి రా. కూర్చో, కూర్చో.
16వ రౌండ్ 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎద్దున సాయి ఇటు వెనక్కి ఉన్నాడు.
40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్లి మరలా తిరిగి 147 అడుగులు 2 నిమిషాలు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
నా నా నా
సినిమా టేపు కట్టి, టేపు కట్టి.
కేక, హా, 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 హా.
ట్రాక్టర్లో ఉంది. సమయం లేదు మిత్రమా.
17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
సమయం ఒక్క నిమిషం.
కర్రా కర్రా.
సమయం లేదు మిత్రమా.
30 సెకండ్లు.
లేదు తిప్పడం అయిపోతుంది. ఏ సులభం అయిపోతుంది.
20 సెకండ్లు. 18వ రౌండ్ 19 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10.
ఏయ్! ఏయ్! ఏయ్!
కొంచెంసేపు ఫోటోకి అంతే.
నా నువ్వు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 5655 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు తిరిగి 19వ రౌండ్లో 55 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి జత వారు LTR bulls L Tavyasri గారు, కొత్త బురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఐదవ జత రమేష్ బాబు యాదవ్ గారు, రమేష్ బాబు గారు, గల్లారి.